హాయ్, హలో, నమస్తే, welcome to Mega9TV. నేను మీ జనని. సో సంక్రాంతి పండక్కి సినిమాలు అయితే 3 సినిమాలు రిలీజ్ అయ్యాయన్నమాట థియేటర్స్లో. సో 3 సినిమాల్లో సంక్రాంతి స్పెషల్గా 14వ తారీఖున సంక్రాంతికి వస్తున్నామంటూ మన విక్టరీ వెంకటేష్ థియేటర్స్లోకి వచ్చేసాడనమాట. సందడి చేశాడని చెప్పొచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే ఒక పెద్ద సంక్రాంతి పండగ ఆడియన్స్ ముందుకు వచ్చేసిందని చెప్పొచ్చు. మొత్తం అంటే ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే రివ్యూస్ వాళ్ళ మాటలు వింటే నిజంగా ఫన్ బకెట్ సినిమా అయితే మొత్తం ఫన్ బకెట్. అసలు చైర్లో కూర్చోలేదని చెప్తున్నారు కొందరైతే. నిజంగా కొన్ని రివ్యూస్ కూడా వింటూ ఉంటే భలే అనిపిస్తుంది సినిమా గురించి. సో నేను కూడా మీ ముందుకు రివ్యూ తీసుకొని వచ్చేసాను. అసలు సినిమా ఎలా ఉంది, వాళ్ళ యాక్టింగ్ ఎలా ఉంది అంటే సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పోయినసారి సైంధవ్ అనే సినిమాతో విక్టరీ వెంకటేష్ మన ముందుకొచ్చి సూపర్ హిట్ అందుకొని ఇప్పుడు మళ్ళీ సంక్రాంతికి వస్తున్నాం అంటూ ఇంకొక హిట్ చేతిలో తీసుకొని వెళ్ళిపోయాడని చెప్పొచ్చు. సో సంక్రాంతికి 3 సినిమాలు రిలీజ్ అయ్యాయి, డాకు మహారాజ్, గేమ్ చేంజర్, అలాగే సంక్రాంతికి వస్తున్నాం. ఒక సినిమా మొత్తం పొలిటికల్, అలాగే ఐఏఎస్, ఐపీఎస్ పోలీసుల చుట్టూ తిరిగితే, ఇంకొక సినిమా మాస్ ఎంటర్టైనింగ్, ఇంకొకటేమో ఫుల్ ఎంటర్టైనింగ్ ఫన్ బకెట్. సంక్రాంతికి వస్తున్నాం వచ్చేసి ఫుల్ కామెడీ ఫ్యామిలీ ఎంటర్టైనర్, మొత్తం కుటుంబంతో కలిసి హ్యాపీగా ఒక 2 గంటలు ఫుల్ పడి పడి నవ్వుకునే సినిమా అనమాట. సో మరి ఆ సినిమా ఎలా ఉంది ఏంటి అనేది ఫస్ట్ సినిమా రేటింగ్స్ గురించి మాట్లాడితే, సో సినిమాకి ఒక 4.5 రేటింగ్ ఇవ్వచ్చు నిజంగానే. అది ట్విట్టర్లో కూడా వచ్చింది. సో 4.5 రేటింగ్. ఆల్రెడీ యూఎస్లో ఇది ప్రీమియర్స్ కూడా మొదలైపోయాయి కాబట్టి తెల్లవారుజాము నుంచి నిన్నటి నుంచి కూడా రివ్యూస్ వస్తూనే ఉన్నాయన్నమాట. సినిమా అయితే చాలా బాగుంది. అసలు వెంకటేష్ గారి యాక్టింగ్ అయితే అసలు పీక్స్. అసలు మేమైతే నిజంగా నవ్వుకోలేక కొన్ని వన్ లైన్ కామెడీ లైన్స్ ఉన్నాయంట. సో అవైతే చాలా బాగున్నాయి. వన్ లైన్ కామెడీ సీన్స్ అయితే అసలు నిజంగా హైలైట్ సినిమాకి. ఇంకా వీళ్ళు ప్రమోషన్స్ కూడా మనం చూస్తూనే ఉన్నాం. సినిమా రిలీజ్ కంటే ఒక 1 మంత్ నుంచే సంక్రాంతి సంబరాలు స్టార్ట్ అయినాయని మనకైతే అర్థమవుతా ఉంది. సో అసలు సినిమా ప్రమోషన్స్లో కూడా విక్టరీ వెంకటేష్ సాంగ్ పాడడం ఇంకొక ప్లస్ అనమాట. ఆయన పాడింది మనం చూస్తే వాటర్ బాటిల్ జా అనేది ఉన్న ఆ సాంగ్ పాడాడు. సో ఇప్పుడు వెంకటేష్ పాడిన యాటిట్యూడ్ పొంగల్ అయితే ఇంకా అది వేరే లెవెల్. ఇప్పుడైతే అది ట్రెండింగ్లో ఉందన్నమాట ఇన్స్టాగ్రామ్లో. మరి సినిమా ఎలా ఉందో ఒకసారి మనం రివ్యూ చూసేద్దాం. సో వెంకటేష్ ఒక అనాథ అనమాట. సో తను ఆల్రెడీ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి బయటకు వస్తాడు. ఆ టైంలోనే మన హీరోయిన్తో ప్రేమలో పడిపోతాడు అనమాట. తనే మీనాక్షి చౌదరి. సో మీనాక్షి చౌదరితో ప్రేమలో పడిపోయి ఇంకా అనుకోకుండా వాళ్ళ లవ్ సెట్ కాక పెళ్లి చేసుకోరు. సో అనుకోకుండా ఐశ్వర్యాన్ని పెళ్లి చేసుకుంటాడనమాట. సో ఐశ్వర్యాన్ని పెళ్లి చేసుకొని కొంచెం హ్యాపీ హ్యాపీగా ఉన్నప్పుడు సడన్గా ఇంకా అంటే అవసరాల శ్రీనివాస్ బీజే పాండే అనే గ్యాంగ్ ఆయనని కిడ్నాప్ చేస్తుంది అనమాట. ఎవరిని? కేంద్ర ప్రభుత్వం ఆహ్వానం మేరకు అమెరికా నుంచి ఇండియాకు ఎన్ఆర్ఐ ఆకెల్లా సత్యం అనే ఆయన అంటే అవసరాల శ్రీనివాస్ కిడ్నాప్ చేస్తారనమాట. సో ఈ కిడ్నాప్ సీన్తో అసలు వీళ్ళకి ఎలా లింక్ అవుతుంది, అప్పుడు మళ్ళీ ఈ మీనాక్షి చౌదరి ఎంట్రీ ఇస్తుంది అనమాట. సో ఈ మీనాక్షి చౌదరి ఎందుకు ఎంట్రీ ఇస్తుంది, అసలు నిజంగా మీనాక్షి చౌదరిని వెంకటేష్ ఎందుకు పెళ్లి చేసుకోలేదు, వాళ్ళ లవ్ ఎందుకు బ్రేకప్ అయింది, సడన్గా ఐశ్వర్యని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు, అసలు ఈ కిడ్నాప్కి సంబంధం ఏంటి, అసలు సినిమా అసలు ఎందుకు ఇలా ముందుకెళ్తుంది అని చెప్పేసి చాలా డౌట్లు వస్తూ ఉంటాయన్నమాట. సో అవన్నీ మనకు సినిమా చూస్తే అర్థమవుతూ ఉంటుంది. అంటే చిన్న కథనే, అంటే నార్మల్ సింపుల్ స్టోరీనే, రెగ్యులర్ స్టోరీనే, కాకపోతే అనిల్ రావిపూడి ఆయన థాట్స్ని, ఆయన ఐడియాలజీని అన్నీ వాడి సినిమాని కాస్త హై లెవెల్కి తీసుకుపోయే ప్లాన్ అయితే చేశాడని చెప్పొచ్చు. క్లియర్ కట్గా అదైతే మనకు కనిపిస్తుంది. అనిల్ రావిపూడి మార్క్ అయితే మనకి సినిమాలో కనిపిస్తుంది అనమాట. అంటే ఆయనకి వెంకటేష్ అంటే విపరీతమైన ప్రేమ. సెట్లో కూడా వెంకటేష్ పాటలకి రీల్స్ కూడా చేసి పెట్టారు. సో చూస్తూనే ఉన్నాం ఆయన చేసిన F2 ఈ సినిమాలన్నీ మనం చూస్తూనే ఉన్నాం కదా. సేమ్ అలాగే ఈ సినిమా కూడా, కాకపోతే కొంచెం డిఫరెంట్ స్టోరీని దానికి కొంచెం పెయింట్ వేసి, లేదంటే ఇంకొంచెం ఎంటర్టైన్మెంట్ వేసి, అలా ఇంకొంచెం ఈయన మార్క్ యాడ్ చేసి ఇప్పుడు రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఇంకా ఇందులో టెక్నీషియన్స్ కానీ, లేదంటే వెంకటేష్ గారి యాక్టింగ్, ఐశ్వర్య అలాగే మీనాక్షి చౌదరి యాక్టింగ్ కనుక చూసుకుంటే Venkatesh man of the match అని చెప్పొచ్చు. మొత్తం సినిమానంతా ఒంటి చేత్తో ముందుకు తీసుకొచ్చిన విక్టరీ వెంకటేష్ అని చెప్పొచ్చు. నిజంగా అంటే ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వెంకటేష్కి తెలుగు ఇండస్ట్రీలో ఎంతో మంది ఫ్యాన్స్ ఉంటారు. ఆయన కామెడీ టైమింగ్ కానీ, ఆయన పాత సినిమాలు మనం ఆ సినిమాల గురించి మాట్లాడుకోకపోతే అసలు రోజు గడవదేమో అన్నట్లు ఉంటుందన్నమాట. సో ప్రతి సినిమా ఆయన సినిమాలో ఏదో ఒక ఎమోషన్ ఉంటుంది, లేదంటే ఏదో ఒక కామెడీ ఉంటుంది, ఒక టైమింగ్ అంటూ ఉంటుంది అనమాట. వెంకటేష్ సినిమాలు అంటే అదొక డిఫరెంట్ జానర్, మళ్ళీ ఏ హీరోలకి ఈయనతో సంబంధమే ఉండదు. సో ఆయన ఎంచుకునే కథలు కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఇప్పుడు ఆయన కోసం ఏకంగా ఒక 4 పెద్ద బ్యానర్లు ఆయన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాయన్నమాట. ఆయనతో సినిమా చేయాలని, ఆయనను వాళ్ళ నిర్మాణంలో సినిమా తీయించాలని చాలా వెయిట్ చేస్తూ ఉన్నాయి. సో ఇందులో యాక్టింగ్ గురించి మాట్లాడుకుంటే వెంకటేష్ యాక్టింగ్ ఇంకా ఇరగదీసిండు. ఇప్పుడు ఇందాక చెప్పినట్టు మ్యాన్ ఆఫ్ the match. ఇంకా మీనాక్షి చౌదరి, ఐశ్వర్య, అంటే ఐశ్వర్య ఆయనకి వైఫ్గా యాక్ట్ చేసింది. సో ఈమె లవర్ కాబట్టి ఇద్దరు జెలసీ ఉంటుంది అనమాట. సో వాళ్ళ ముగ్గురు మధ్య ఉండే కామెడీ సీన్స్ కానీ, అలాగే సాంగ్స్ హైలైట్ అని చెప్పొచ్చు. గోదావరి గట్టు మీద రామచిలుక అనే సాంగ్ అయితే నిజంగా అది ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. ఇన్స్టాగ్రామ్లో మొత్తం రీల్స్ ఎక్కడ చూసినా అదే పాట. సో అది హైలైట్ ఆఫ్ the cinema అని చెప్పొచ్చు. సో ఆ సాంగ్ వచ్చినప్పుడైతే థియేటర్స్లో ఫుల్ కేకలు, విజిల్స్, చాలా బాగుంది. వెంకటేష్ డ్యాన్స్ ముఖ్యంగా, ఆయన మంచి ఒక లుంగి కట్టుకొని, ఆమె ఒక పింక్ కలర్ శారీ కట్టుకొని ఆ ఇంట్లో ఏదైతే ఆ రొమాంటిక్ సీన్స్ ఉంటాయో అది నిజంగా చాలా న్యాచురల్గా, కూల్గా, సింపుల్గా చాలా బాగున్నాయి అనమాట. సో ఇట్లా వీళ్ళ రిలేషన్ కానీ, వీళ్ళ యాక్టింగ్ కానీ, ఐశ్వర్య అలాగే మీనాక్షి చౌదరి యాక్టింగ్ కూడా చాలా బాగుంది. ఇంకా అనిల్ రావిపూడి డైరెక్షన్, అనిల్ రావిపూడి గారి మార్క్ ఆ సినిమాలో క్లియర్గా కనిపిస్తుంటుంది అనమాట. వెంకటేష్ గారు ఈయనకి ఎంత ఇష్టమో మనం ఆ సినిమాలో కనిపిస్తుంటుంది. ప్రతి లైన్, ప్రతి వర్డ్ రాసేటప్పుడు చాలా ఆలోచించి రాశారు. ఎక్కడా ఎవరికి హర్ట్ చేయకుండా ఓన్లీ సినిమా నవ్వుకోవాలి జనాలు అనేటట్టుగా రాశారనమాట. సో సినిమా అయితే చాలా బాగుంది. సంక్రాంతికి ఒక మంచి సినిమా చూసిన ఫీల్ అయితే వచ్చిందనమాట. అందరూ అంటే ఆడియన్స్ కూడా అదే అనుకుంటున్నారు. సంక్రాంతికి అంటే 14th Sankranti కాబట్టి ఇంకొక సంక్రాంతి కూడా వచ్చింది. అదే సంక్రాంతికి వస్తున్నాం అని చెప్పేసి వెంకటేష్ వచ్చేసాడు. సో ప్రతి ఇంట్లో వెంకటేష్ కనిపిస్తున్నాడు అని చెప్పేసి అందరు ఫ్యామిలీతో వెళ్ళి చూడొచ్చు అని చెప్పి నిజంగా ఎక్కడ ఎలాంటి ఇబ్బంది సీన్స్ కానీ అలాంటివి ఏమీ లేవు. చాలా అంటే క్యూట్ రొమాన్స్ ఉంది, అలాగే కామెడీ ఉంది, మంచి అంటే సీరియస్ కామెడీ అంటారు కదా అలా అనమాట. అసలు చైర్లో కూర్చోలేకపోయారు కొందరైతే. అలా ఫుల్ సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు ఫస్ట్ హాఫ్లో కొద్దిగా కొంచెం comedy, so first half full comedy అనమాట. అసలు సెకండ్ హాఫ్లో అసలు ఇంకా ఏంటి మ్యాటర్, సినిమాలో ఏముంది, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి అయితే మనకు చూపిస్తారు. సో సినిమా అయితే చాలా బాగుంది. ఎవరైనా ఇంకా వెళ్ళకపోతే ఖచ్చితంగా వెళ్ళి హ్యాపీగా సినిమా చూసి సంక్రాంతికి ఒక ఫ్యామిలీతో వెళ్ళి హ్యాపీగా ఆ సినిమా చూసి ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పొచ్చు. మరి మీరు కూడా ఎవరైనా ఆ సినిమా చూడకపోతే సినిమా చూసేయండి.